ఆర్టీవీ వాడు, ఏబిఎన్ వాడు, ఈటీవీ వాడు, ఇంకా డయల్ న్యూస్ అని మరికొన్ని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎంత డబ్బు తీసుకుందో ఏమో తెలియదు కానీ ఎంత దారుణంగా ఇక ఏ న్యూస్ లేదన్నట్టులే ప్రవీణ్ పగడాల యొక్క హత్యను ఎక్కడ మలిపిర్రు, యాక్సిడెంట్ అన్నారు. తర్వాత ఇప్పుడు అది త్రాగుబోతోడు అని చిత్రీకరించి హత్య అనే మనసులో ప్రతి క్రైస్తవుల్లో, మానవత్వం కలిగిన హిందువులలో, ముస్లింలలో ఒక బీజాన్ని ఒక డైవర్ట్ చేసే విషయాన్ని ప్రోత్సహిస్తున్నది, ఒక విషయాన్ని తప్పుడు వార్తని నాటిస్తున్నారు ఎవరు అని అంటే ఈ యొక్క ఎల్లో మీడియా. కానీ బతికేది కొంతకాలమేరా, మీకు మీ కుటుంబాలు ఉన్నాయి. అక్కడ ప్రవీణ్ పగడాల దగ్గర అక్కడ జరుగుతున్నది ఏంది? ఆ హైదరాబాద్లో ఉన్న వీడియో సీసీ ఫుటేజ్ చూసినట్లయితే కౌంటర్ మీద ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఆ ఇద్దరిలో ఒకడు వచ్చి ఆ స్క్రిప్ట్ రెడీ చేసిన ఫేక్ ప్రవీణ్ వస్తున్నాడు చలో అని చెప్పేసి ఆ కౌంటర్ మీద ఉన్నాడు బయటకు వెళ్ళి ఆడు యాక్షన్ చేసి ఆ వ్యక్తి బయటకు వెళ్ళగానే ఫోటో కొడతాడు. మరి ఫోటో కొట్టిన వ్యక్తి ఎవరు తెలియదా? మరి అది ఎందుకు పట్టుకోవట్లేదు? ఇది ప్రభుత్వము పోలీసు వాళ్ళు కానీ ఇవ్వలేదు అని అంటారు. మరి ఆ ఫోటో వ్యక్తి కొట్టిన వ్యక్తి ఎవరు? ఈ కౌంటర్లో ఉన్న ఈ సవేరా లిక్కర్ మార్ట్లో ఉన్న వాళ్ళు ఎవరు? మళ్ళీ అక్కడ ఐబిఎల్ అని చెప్పేసి ఎల్బిఎల్ అని అంటున్నారు. ఈ ఐబిఎల్ అనే యూపీఐ ఐడియే ఉండదు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. మరి ఈ వింత ఏంది? అక్కడ ట్రాన్సాక్షన్ జరిగింది 12:19 నిమిషాలు ఏదో అయితే ఇక్కడ పేమెంట్ జరిగింది అక్కడ తీసుకొని వెళ్ళిపోతుంటుంటే సీసీ ఫుటేజ్లో 12:19 నిమిషాలు అయితే ట్రాన్సాక్షన్ జరిగింది 12:24 నిమిషాలు అని చెప్పేసి ఎవరి చేతుల్లో పుల్లలు పెడుతున్నారు? ఇలాంటి యాక్సిడెంట్లని, ఇలాంటి క్రియేటివిటీని సినిమాలలో చూడలేదా? ఎంత గేమ్ ఆడుతున్నారా ఆర్టీఓడా? నువ్వు ఎంతమందిని, ఎంతమంది కుటుంబాలని రవిప్రకాష్ గాడు అనేటోను TV9లో ఉన్నప్పుడు ఎన్ని బ్లాక్మెయిల్ చేసి ఎన్ని కుటుంబాలని ఎన్ని చిన్న భిన్నం చేసిండు వాడు, ఎన్ని బ్లాక్మెయిల్ చేసిండు, అయినా వానికి బుద్ధి రావట్లేదు. ఆర్టీవీ అని చెప్పేసి మళ్ళీ పెట్టుకొని ప్రజల్ని తప్పుదో పట్టిస్తున్నావు. ఒక నిజాయితీ పరుణ్ణి, ఒక నీతిమంతుని, ఒక మత ప్రబోధకుని, ఒక మంచి వ్యక్తిని నువ్వు ఈ విధంగా ఎవరికైనా ఆలోచన వచ్చేది? ఒక పాస్టరు ఒకవేళ అనుమానాస్పద మృతి అని మనం అనుకుంటే ఆయనని ఎక్కడ వెతకాలి? ఒక చర్చిలో ఎవరినైనా కలిసారా? లేకుంటే దారిలో ఎవరినైనా కలిసారా? మీకే ఎందుకు ఈ ఆలోచనలు వస్తున్నాయి అంటే మీరు క్రియేట్ చేసిన వీడియోలే కాబట్టి మీరు ఇలాంటివి వెతుకుతున్నారు కాబట్టి. రేపు ఇగో ఇక్కడ నుండి పోయి బుద్ధున్నోడా? ఒకవేళ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి రాజ్బోడ చెప్తున్నాడు, మీరు అకౌంట్లు బయట పెట్టించండి రా, 6,20,00,000 రూపాయలు ఎవడెవడికి మళ్ళీనాయి మరి అకౌంట్లు. మరి రాజ్బోర్డ్ అని చెప్పేసి ఒక వీడియో చూసాం. మరి ఆ వీడియో ఆ యొక్క ఆయన బ్యాంక్ స్టేట్మెంట్ బయట పెట్టండి. ఆ 24వ తారీఖు నాడు ఎవరెవరికి డబ్బులు పోయినాయి, ఆయన చనిపోయిన 25వ తారీఖు నాడు కూడా ఎక్కడ డబ్బులు పోయినాయి అనేది చెప్పరు. చూడండి వీడు ఏం మొరుగుతున్నాడు.
మందు బాట ఆయన కొనుక్కున్నారు. 11:40 సమయంలో కొంతమూరు దగ్గర పాస్టర్ ప్రవీణ్ ప్రమాదానికి గురయ్యారు అని చెప్తున్నారు. రెండో బాక్స్ లో, మొదటి బాక్స్ లో మీరు చూస్తున్న దృశ్యాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. మొదటి బాక్స్ లో ప్రవీణ్ లారీని ఏ విధంగా ఢీ కొట్టాడు, ప్రవీణ్ పగడాలగా చెప్పబడుతున్న వ్యక్తి లారీని ఏ విధంగా ఢీ కొట్టాడు అనేది మీరు మొదటి బాక్స్ లో చూస్తున్నారు.
అలా తగలగానే
అరే బుద్ధి లేని గాడిద, లారీని ఢీ కొట్టినట్టు అక్కడ లేదురా సన్యాసి. లారీ పోయిన తర్వాత అక్కడ పక్కకు బండి పడేసుకొని పెట్టుకొని వాడు డూప్ ప్రవీణ్ అనేటోడు అక్కడ పడిపోయినట్టులే యాక్షన్లు చేస్తున్నారా దుర్మార్గుడా. పడిపోయినోడు ఎవడైనా మనిషి సిగ్గు శరం ఉంటే, నీకు ఇజ్జత్ ఉంటే, నువ్వు మనిషివే అయితే, నువ్వు కడుపుకు అన్నమే తింటే ఒక్కసారి ఈ వీడియో ఫుల్ వీడియో బెటరా సన్యాసి. ఎవరిని మోసం చేస్తావు? అక్కడ వీడియోలు తీసేటోడు వేరు. అక్కడ నా విజయవాడలో కూడా వైన్ షాప్ దగ్గర ఒక ప్రత్యేకంగా వచ్చి వీడియోలు తీసుకుంటున్నారు ఆ సీసీ ఫుటేజ్ని. ఎవడు ఈ వీడియోలు చేసినాము అయిపోయింది, ఫస్ట్ వీడియో డన్ చేశాము, సెకండ్ వీడియో డన్ చేశాము ఇదిగో అని ఎవరికి పంపిస్తున్నారు ఈ టైమింగ్స్ని? ఏం క్రియేట్ చేస్తున్నారా ఏ వీడియోలతోని? మనుషుల జీవితాలతో ఆడుకుంటున్నారా? ఏదన్నా ఉంటే సత్య మార్గం ఉంటే నీ గ్రంథంలో ఇది ఉంది, నీ గ్రంథంలో ఇది ఉంది, ఇది అని కూర్చొని మాట్లాడుకునే దమ్ముండాలి. కానీ ఇలా మనుషుల్ని చంపుకునే కర్కశత్వం మీదేరా. మీ ఛానల్ గురించి మీ బతుకుల గురించి తెలియదా? పదే పదే చెప్తున్నావు పడ్డడు పడ్డడు పడి లేచంట మళ్ళీ మందు కొనుక్కున్నాడు అంటున్నావు. సిగ్గులేని వెదవా, మందు ఎట్లా కొనుక్కుంటారా? తాగా అంత కకృతి పడ్డోడారా? 6 కోట్ల 20 లక్షల అకౌంట్లో ఉన్నోడు రోడ్ల మీద చిల్లరగా తాగుతారా? ఒక కంపెనీకి సీఈఓరా, అమెరికా దేశంలోనే 15-20 కోట్ల ఇల్లు అమ్మేసుకొని వచ్చిన వ్యక్తిరా. అమెరికా దేశంలోనే ఒక ఇల్లు ఉన్నదంటే బట్టే బాజోడా, నీకు ఈ దేశంలో ఇక్కడ మన తెలంగాణలో ఇల్లుందారా? లేకుంటే మన భారతదేశంలో ఇల్లుందారా? నీ బతికేందిరా? 30,000 50,000 ఇచ్చే దానికి నువ్వు జీతగాడివి నువ్వు. అయినా నెలకు ఒక 15-20 లక్షలు జీతాలు ఇస్తారా? నానే వాళ్ళు ఎవరు లేని అనాథలకు నెలకు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్ ఫీజులు, వాళ్ళకు ఫుడ్డు, తన పిల్లలతో సమానంగా పడుకోబెట్టుకొని ఆదరించే మంచి వ్యక్తిరా ప్రవీణ్ పగడాల. చిల్లరగా రోడ్ల మీద తాగే వ్యక్తి కాదురా. ఒకవేళ తాగుబోతూ తాగేటోడే అనుకుంటారా, 5 స్టార్ హోటల్లో ఈరోజు విజయవాడలో వెళ్ళి తాగేటోర్రా, రాజమండ్రిలో వెళ్ళి తాగేటోర్రా, హైదరాబాద్లో లేవు ఆయన హోటళ్ళు తాగడానికి. ఆయన ఇల్లునే ఒక పబ్బులాగా చేసుకునేటోడేమో. అంతటి తాగుబోతాడు కాదురా. మరి పడిపోయినోని చూపిస్తున్నావు. ఏమి క్రియేట్ చేసిర్రా మీరు? ఆ బస్సు రావడము, లారీ రావడం మీకు ఎంత పెద్ద పనా? ఎంతటి అన్యాయాలు రా. మరి టోల్ గేట్ దగ్గర ఈ మనిషి ఆ మనిషి అంటున్నావు, వైన్ షాప్ దగ్గర ఆ మనిషి అంటున్నావు, హెల్మెట్ దగ్గర ఉన్న వ్యక్తి హెల్మెట్ లోగో జావా లోగో లేదు. ఎన్ని మోసాలు రా. విజయవాడకు ఎవరిని కలవడానికి వచ్చిండు అది బయట పెట్టుర్రి. విజయవాడకు ఏ వ్యక్తిని కలిసిండు అది బయట పెట్టుర్రా సన్యాసోడా. పదే పదే ఇది చూపించుండు. పడ్డోడు ఎట్లా తాగడానికి వెళ్తాడు? పడిండు అన్నావు ఇక్కడ మంచిదే, ఫస్ట్ టైం పడ్డాడు చూడండి, అక్కడే మిస్ అయ్యి ఇక తాగుడు పడుడు తాగుడు పడుడు లేసుడు, తాగాలే పడాలి, కొనుక్కోవాలి, వైన్ షాపులకు వెళ్ళాలి. ఒక పాస్టర్ని రేయ్, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయాన్ని మార్చబోతుంది ఈ మరణము. ఆంధ్రప్రదేశ్లో ఒక పెను తెగులు రాబోతుంది చూడండి. నీతిమంతుని రక్తం చిందిన చోట దేవుడు ఊరికేనే ఉండడు చూడండి. మీ ఇతని నీతిమంతుని చంపిన ఆ ఏ చేతులు అవుతున్నాయో ఒకరోజు వాళ్ళే చెప్తారు రా, ఇవి బయటకు వస్తాయి. నా అనే వాళ్లకు అన్నం పెట్టిన నువ్వు ఒకరికి అన్నం పెట్టినోడు కాదు, ఎవరు నాన్న వాళ్ళు లేని వాళ్ళందరినీ ఆదరించిన వ్యక్తిరా. తాగుతున్నాడు, వైన్ షాప్కి వెళ్తున్నాడు చూపిస్తున్నారు, తాగేది చూపిస్తలేరు మీరు, మాస్క్ తీసేది చూపిస్తలేరు. వాడెవడు ట్రీట్మెంట్ చేసిండు అంటారు, ట్రీట్మెంట్ చేసినోడు ముఖం చూడలేదంట, ఎస్ఐ ముఖం చూడలేదంట. అక్కడ ఒక టీ ఇచ్చినోడు కూడా వాటర్ ఇస్తే ముఖం కడుక్కున్నట్ట, మాస్క్ లేకుండా తీయకుండా ఎట్లా ముఖం కడుక్కుండు, వాళ్ళు గుర్తుపట్టలేమంటుండ్రు. అక్కడ ఎంహెచ్ వెహికల్ ఉంది అని చెప్పేసి చెప్తున్నారు, అయినది టీఎస్ వెహికల్ అని చెప్పేసి నీకు ఆర్టీఓకి కళ్ళు దొబ్బినాయా అని నేను అడుగుతున్నా. సిగ్గులేనోడా, నీకు ఒక కుటుంబం ఉందిరా, నీకు ఒక భార్య పిల్లలు ఉంటారా. రేపు ఇదే ప్లేస్లో నువ్వు కూడా చచ్చిపోయినావు అనుకో, ఎట్లా ఫీల్ అవుతావురా? నీ కుటుంబం ఎట్లా ఫీల్ అవుతుందో ఒక్కసారి ఇదే ప్లేస్లో ఉంటాని రేపు వెళ్ళి నీ తల్లిని నీ భార్యను అడుగురా. హార్ట్ ఆపరేషన్ చేసుకొని విలవిల్లలాడుతున్న తల్లి ఏడుస్తున్నదిరా. ఎందుకురా ఈ దుర్మార్గపు వీడియోలు?
ఆయన కింద పడిపోయాడు, లారీ వైపు అంటే రైట్ సైడ్ కి పడిపోయారు. అక్కడ హెల్మెట్ ఉండడంతో ఆయన పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఆ రైట్ సైడ్ పడిపోవడంతో
ఆ పడిపోయేది చూపిస్తలేడు, ఎట్లొచ్చింది గుద్దింది చూపియకుండా నీ యాడ్లన్నీ పెట్టుకున్నావు కదరా దొంగ, కావేరీ యాడ్స్ అని చెప్పేసి పెట్టుకున్నావు కదా, అక్కడ చూపియవి. ఏదో ఆయన పడుడు లేసుడు తాగుడు, పడుడు లేసుడు తాగుడు, ఇదే వైన్ షాప్కి వెళ్ళి తాగడానికే వచ్చిండారా చిల్లరగాళ్ళారా? ఆయన సీఈఓరా ఒక కంపెనీకి.
చూడండి ఒకసారి, తాకగానే ఆయన రైట్ సైడ్ కి పడిపోయారు. కానీ లారీ కూడా ఆ సమయంలో కొంచెం రైట్ కి తీసుకోవడంతో పెద్ద ప్రమాదం నుంచి ప్రవీణ్ పగడాల బయటపడ్డారు. ఇది ప్రవీణ్.
ఇగో వీడు ఇక్కడ నుంచి లారీ వస్తుంది, మనిషి వస్తుండు, ప్రవీణ్ పగడాలు వస్తుండు అని చెప్పేసి రెండు లారీల్ని వెనకాల బస్సుల్ని పోలీసు వాళ్ళని మీడియాని మీలాంటి లంగల్ని మేనేజ్ చేసినప్పుడు వాళ్ళని మేనేజ్ చేయరా? పోలీసు వాళ్ళు రిలీజ్ చేయకుండానే మీరే రిలీజ్ చేస్తున్నారు. తాగినోడు ఇట్లెట్లా ప్రయాణం చేస్తారు వాళ్ళు, అవులేగాళ్ళు కాకుంటే మీరు.
పగడాల హైదరాబాద్ నుంచి రాజమండ్రి బయలుదేరిన రోజు ప్రవీణ్ పగడాలకు చోటు చేసుకున్న అతి పెద్ద ప్రమాదం, తొలి ప్రమాదం.
దానికి గుద్దిండు గుద్దిండు అంటూ ఎక్కడరా గుద్దింది చూపిస్తలేరు. ఈ మీడియాల మన్ను వాడా, మీరు మనుషులేనారా? దేవుని ఉగ్రత మీ మీదకి లోనైతే చూడురు, జాగ్రత్త.